అనాల స్నేహం అత్తవారింటికి కొత్తగా కాపురానికి వచ్చిన అమల ఇల్లంతా ఒకసారి తిరిగి చూసి తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయింది లంకంత ఇల్లు ఇంటి నిండా నౌకర్లు ఈ జరిగినదంతా ఆమెకు ఒక కలలా తోచింది దాదాపు మూడు నెలల క్రితం ఆమె ఒకనాటి సాయంత్రం ఏటి నుండి నీటి బిందెతో ఇంటికి తిరిగి వస్తున్నది దారిలో ఒక అందమైన యువకుడు ఎదురుపడి ఆమె కేసి ఒకటి రెండు క్షణాలు పరీక్షగా చూసి మరేమనుకోకు నా పేరు సుదర్శనం నీ పేరేమిటి మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు అపరిచితుడు ఇలా పలకరించేసరికి అమల బెదిరిపోతూనే అతడు ప్రశ్నలకు జవాబు చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయింది ఆ తర్వాత పది రోజులకు సుదర్శనం తల్లిని వెంటబెట్టుకొని అమల వాళ్ళ ఇంటికి వచ్చాడు అసలు విషయం ఆమెకు అప్పుడు తెలిసింది లోగడ సుదర్శనం ఆమెను ఏటి దగ్గర పలకరించిన రోజున తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామంలో ఒక అమ్మాయిని చూడడానికి వచ్చాడు ఆ అమ్మాయి తండ్రి సుదర్శనం తండ్రికి మంచి స్నేహితుడు అతిగా అలంకరించుకొని దురుసుగా ఎబ్బెట్టుగా మాట్లాడిన ఆ అమ్మాయి సుదర్శనానికి నచ్చలేదు తండ్రి కోపగించుకొని ముందుగా బయలుదేరి తమ ఊరు వెళ్ళిపోయాడు కొంచెం వెనక్గా ప్రయాణమైన సుదర్శనానికి ఏటి నుంచి నీరు తెస్తున్న అమల దారిలో తారసపడింది అమల సవతి తల్లి అమల అదృష్టానికి చాలా బాధపడిపోయింది అయితే ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల నానా మాటలు అనిపించుకోవలసి వస్తుందని ఈ పెళ్లికి ఒప్పుకున్నది అమల అత్తవారింటికి వస్తూనే ఈ పెళ్ళి తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుసుకున్నది ఆయనకు కట్నం గురించి చింత లేదు కొడుకు తన స్నేహితుడి కూతుర్ని కాదన్నాడన్నదే బాధ ఆమె ఒకనాడు భర్తతో నాకు స్నేహితుడంటూ ఉన్న ఒక్కరు ఈ ఊళ్ళోనే ఉన్నారు ఆయన్న ఒకసారి చూడాలి ఇది ఎన్నేళ్లుగానో మనసులో ఉన్న కోరిక అన్నది సుదర్శనం ఆశ్చర్యపోతూ నీకు ఈ ఊళ్ళో స్నేహితుడా ఎవరైనా అని అడిగాడు అంత ఆశ్చర్యపోకండి ఆ స్నేహితుడి కథ ఇది అంటూ అమల జరి జరిగినదంతా చెప్పింది అమల పుట్టగానే తల్లిపోయింది తండ్రి మరొక పెళ్లి చేసుకున్నాడు సవతి తల్లి అమలను రంపాన పెట్టేది పదేళ్లు కూడా నిన్నని అమల చేత ఇంటి చాకిరీ అంతా చేయించేది బడికి వెళ్ళనిచ్చేది కాదు ఇలా ఉండగా సవతి తల్లి తమ్ముడి పెళ్లి నిశ్చయమైంది ఆమె పది రోజులు ముందుగానే పెళ్లికి ప్రయాణం అయిపోతూ ఇంటి గదులన్నీ తాళం పెట్టి ముందుగదిలో కొంపటి సంచిలో కొంత బియ్యం అమల కోసం ఉంచింది నేను పది రోజుల్లో తిరిగి వస్తాను నేను ఇచ్చే ఈ అరవై అనాలతో మజ్జిగ ఆకుకూరలు కొనుక్కొని మహారాణిలా వండుకొని తిను అంటూ ఆమె అమల చేతుల్లో అరవై అనాలు పెట్టి పిల్లలు భర్తతో వెళ్ళిపోయింది అమల తండ్రి రెండో భార్య చేతిలో కీలుబొమ్మ అమల రెండు పూటలకు సరిపడా వంట చేసుకొని పగలు భోజనం కాగానే కిటికీ ముందు కూర్చొని వీధిలోకి చూస్తూ కాలం గడిపేది ఇలా ఒంటరిగా ఉండడం ఆమెకు బెంగ పుట్టించేది ఒకనాటి మధ్యాహ్నం వేళ మీద కట్టుపంచ మాత్రమే ఉన్న ఒక ఆయన వీధిలో నిలబడి దారిన పోయే వాళ్ళకేసి చేతులు చాచి గ్రహణం అని స్నానానికి వచ్చాను బట్టలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తుండగా వాటిని ఎవరో ఎత్తుకుపోయారు మా ఊరు వెళ్లేందుకు బాడుగుబండిలో రేవు చేరి అక్కడ పడవ ఎక్కాలి ఇందుకు మొత్తం పదహారణాలు అవసరం సాయం చేస్తే ఆ డబ్బు మా నౌకరు చేత వెంటనే పంపుతాను అని దీనంగా అడగసాగాడు కానీ ఎవరూ అతడికి సాయం చేయలేదు తల పక్కకు తిప్పుకొని వెళ్ళిపోసాగారు ఇది చూసి అమలకు చాలా జాలి కలిగింది ఆమె గుమ్మం దాకా వెళ్ళి అతన్ని కేక వేసి పిలిచి దగ్గరకు రాగానే పదహారు అనాల మాట సరే భోజనం చేసావా అని అడిగింది ముందు మా ఊరు వెళ్ళిపోవాలి పాప నీ పేరేమిటి అని అడిగాడు అతను అమల తన పేరు చెప్పి నేను పదహారు అనాలు ఇస్తాను ముందు భోజనం చెయ్యి అని రాత్రికని దాచిన అన్నంలో మజ్జిగ వేసి అతనికి పెట్టింది అతను భోజనం చేసి రకరకాల కథలు కబుర్లు చెప్పి అమలను బాగా నవ్వించాడు ఇంతకు మీ ఊరేదో చెప్పావు కాదు అన్నది అమల నీ ఊరే అమలాపురం అంటూ నవ్వాడతను అతను పైన కప్పుకోవడానికి తన తెల్ల పరికిని ఇచ్చింది అమల చిరుగులు కనబడకుండా ఆ పరికిని కప్పుకొని అతను ఇదే ఆదితో మా ఊరు నుంచి నీకు పట్టి పరికిని కుట్టి పంపిస్తాను అన్నాడు అమల ఇచ్చిన పదహారు అణాలు పుచ్చుకుంటున్నప్పుడు అతని చేతులు వణికాయి కళ్ళలో నీళ్లు తిరిగాయి పాప ఒకవేళ ఏనాడైనా మా ఊరు రావడం జరిగితే మా ఇంటికి తప్పకుండా రా ఈ వయసులో నీకు అర్థమవుతుందో లేదో కానీ కష్టంలో ఆదుకున్న వాళ్లే నిజమైన స్నేహితులు చిన్న కాగితం ఇచ్చావంటే నా చిరునామా రాస్తాను అని అమల ఇచ్చిన కాగితం మీద తన ఊరు పేరు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు చదువురాని అమల ఆ కాగితాన్ని బట్టలు అడుగున భద్రంగా దాచుకున్నది రెండు రోజుల తర్వాత ఒక మనిషి పట్టుపరికిని వంద రూపాయలు తెచ్చి అమలకు ఇచ్చి అమలాపురం వచ్చినప్పుడు తమ ఇంటికి తప్పకుండా రమ్మని బాబుగారు చెప్పమన్నారు అన్నాడు ఆ వంద రూపాయల్లో పన్నెండు అణాలు ఖర్చు అయ్యేసరికి అమల సవతి తల్లి తిరిగి వచ్చేసింది ఆమె సంగతి తెలుసుకొని అమల దగ్గర నుంచి మిగిలిన డబ్బు తీసుకున్నది ఇది జరిగిన రెండు నెలలకు అమల తండ్రి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు సవతి తల్లి పుట్టిళ్ళు దూరంగా ఉన్న పల్లె గ్రామం వేరే దిక్కులేని అమల సవతి తల్లి వెంట గ్రామం వెళ్ళిపోయింది భర్తకు అమల ఇదంతా చెప్పి పెళ్లి నిశ్చయానికి ముందు మీది అమలాపురం అని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో ఆయన వల్ల తెలిసి వచ్చింది అన్నది అంతా బాగానే ఉన్నది మరి ఆయన పేరు ఎక్కడో తెలియాలి కదా నీకు చదువు రాకపోవడం ఎంత ఇబ్బందో చూసావా ఆ స్నేహితుడిచ్చిపోయిన కాగితం ఇటు తీసుకురా అన్నాడు సుదర్శనం అమల పెట్టే అడుగున పట్టుపరికినిలో పెట్టి దాచిన కాగితం తీసి భర్తకిచ్చింది సుదర్శనం అది చదివి పెద్దగా చిటిక వేసి నీ చిన్ననాటి స్నేహితుడు మరెవరో కాదు మా నాన్నే అన్నాడు అమల నిర్ఘాంతపోయింది వయసు పెరగడంతో పాటు ముఖంలో వచ్చిన మార్పులకు తోడుగా తలంతా తెల్లబడిపోవడంతో ఆమె తన చిన్ననాటి స్నేహితుడిని గుర్తించలేకపోయింది సుదర్శనం తండ్రిని పిలిచి కాగితం చూపించి దీన్ని గుర్తుపట్టగలవా నాన్న అని అడిగాడు సుదర్శనం తండ్రి ఆ కాగిత్రాన్ని అమలను ఒకటికి రెండు సార్లు తేరిపార చూసి నువ్వు ఆనాడు నా కష్ట సమయంలో నన్ను ఆదుకున్న అమలవేనన్నమాట అంటూ సంతోషం కొద్దీ కళ్ళలో ఉబికే నీరును పైపంచతో అద్దుకున్నాడు మీ స్నేహబంధం మహాగట్టిది నాన్న పన్నెండేళ్ల తర్వాత మిమ్మల్ని మళ్ళీ కలిపింది అన్నాడు సుదర్శనం అవును మరి మాది అసలైన పదహారు అనాల స్నేహం అన్నాడు సుదర్శనం తండ్రి నవ్వుతూ ధన్యవాదాలు